హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, separation, no contact and blocked సిచ్యువేషన్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, తక్కువగా మాట్లాడుతున్నా, బ్లాక్ బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ ఒక మాట అనుకు అన్నారు అంటే అది ఆ మాట మీద ఎక్కువగా ఉంటారండి. అంటే ఇప్పుడు ఇలా నేను ఇంకా నేను ఇలా చెయ్యను, నేను కమిట్మెంట్ ఇవ్వను, లేదా నేను రాను, ఈ మాటకి నేను ఒప్పుకోను అంటే కొంచెం పంతం ఎక్కువ అనమాట. ఏదన్నా మాట అన్నారంటే ఎక్కువ వాళ్ళ మాటే చెల్లాలి, వాళ్ళు ఇంకా ఆ మాట మీదే ఉంటారనమాట, తొందరగా తగ్గరు. అండ్ కొంత సెల్ఫిష్నెస్ ఉండొచ్చు, మీకు మీ పర్సన్కి మధ్య ఆర్గ్యుమెంట్ జరిగి ఉండొచ్చు, గొడవలు అయి ఉండొచ్చు, చిన్నవి కానీ పెద్దవి కానీ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. చిన్నవైనా పెద్దవైనా గొడవలు, ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మిస్కమ్యూనికేషన్, ఈ గొడవల వల్ల ఏదో గొడవలు జరిగి మాట్లాడుకోవడం కూడా చాలా మంత్స్ అయి ఉండొచ్చు, నెలలు అయి ఉండొచ్చు, వారాలు రోజులు అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్కి మళ్ళీ మీ రిలేషన్లో మిస్కమ్యూనికేషన్ ఏదైతే గ్యాప్ ఉందో, ఏదైతే ఈగో యాటిట్యూడ్ వల్ల దూరం అయ్యారో, గొడవల వల్ల దూరం అయ్యారో, అపార్థాల వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల దూరం అయ్యారో, సో ఈ ఆర్గ్యుమెంట్స్ వీటన్నిటి వల్ల దూరమైన దూరం అయ్యారు కదా. సో మళ్ళీ కలవాలి, మళ్ళీ రీకనెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ చేయాలి, చాలా ప్యాషన్తో, అంటే రొమాంటిక్గా మళ్ళీ మీతో మాటలు కలపాలి, మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా రిలేషన్ని కంటిన్యూ చేయాలి, హ్యాపీగా మీతో గడపాలి. ఇంతకు ముందు మీతో వాళ్ళు ఉన్నప్పుడు హ్యాపీగానే ఉన్నారు, సంతోషంగా ఉన్నారు మీతో, వాళ్ళ హార్ట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. సో వాళ్ళ మనసుకి బాగా దగ్గరైన వ్యక్తి కాబట్టి మీతో ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా సరే, లవర్స్ అయినా, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైనా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. మీతో ఉన్నప్పుడు ఆనందంగా ఫీల్ అవ్వడం, మీకు దూరంగా ఉంటే డెఫినెట్లీ మీ గురించి ఆలోచించడం, ఓవర్ థింక్ చేయడం. సో ఈ పర్సన్ మీకు దగ్గరగా ఉంటే ఆనందంగా ఉంటారు, మీకు దూరంగా ఉంటే మళ్ళీ మీ గురించి ఆలోచిస్తూ బాధపడతారు. సో ఈ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారండి. సో వాళ్ళు ఇప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో లేకపోయేసరికి వాళ్ళకి చాలా ఓవర్ థింక్గా, ఎక్కువ ఆలోచనగా, ఏదో కోల్పోయినట్టుగా గిల్ట్గా వాళ్ళకి ఉంది. డెఫినెట్లీ మీ విషయంలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీతో ఉంటే హ్యాపీనెస్ ఉండేది, మీరు లేకపోవడం వల్ల డెఫినెట్లీ ఈ పర్సన్ మిస్ అవుతున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కొన్ని భయాల వల్ల, కొన్ని టెన్షన్స్ వల్ల, కొన్ని గొడవల వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకొని ఉండొచ్చు. ఈ పర్సన్ అంతా ఈ పర్సన్ కూడా అవాయిడ్ చేసి ఇప్పుడు బాధపడుతున్నారు. ఈ పర్సన్ బిహేవియర్కి మీరు అవాయిడ్ చేసినా మీరు బాధపడుతున్నారు, అండ్ ఆ పర్సన్ బాధపడుతున్నారు దూరం చేసుకున్నందుకు. సో ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీతో ఉంటే బాగుంటుంది అన్న ఫీల్ ఉంది. సో ఇంతకుముందు ఆల్రెడీ మీతో బాగున్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, అందుకే మళ్ళీ మాట్లాడాలి, కోఆపరేషన్ ఉండాలి, ఇద్దరి మధ్య మాటలు కలవాలని చూస్తున్నారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే దగ్గర వర్క్ చేసేవాళ్ళు, అది స్కూల్ అయినా ఆఫీస్ అయినా ఏదైనా ఒకే దగ్గర వర్క్ చేసేవాళ్ళు, మనీ మనీ రిలేటెడ్ సంబంధించిన వాళ్ళు, relatives, wife and husband, marriage commitment కోసం చూస్తూ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, లవర్స్ అయినా గొడవలు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం కానీ లేదా నార్మల్ గొడవలు కానీ జరిగి ఉండొచ్చు. ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులైన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు అండి. ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులు అయిన దాకా వచ్చి కూడా గొడవలైన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రిలేషన్లో మార్పు రావాలని కోరుకుంటున్నారు. మీ రిలేషన్లో ఎవరైనా ఫీమేల్ మీ పర్సన్ని కంట్రోల్ చేయడం కూడా జరగవచ్చు. అంటే మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ థర్డ్ పార్టీ కానీ. సో ఎవరైనా మీ పర్సన్ని కంట్రోల్ చేసి ఒక ఫీమేల్ వల్ల మీ పర్సన్ మీకు దూరం అయి కూడా ఉండొచ్చు. ఆ ఫీమేల్ మధ్య గొడవలు, ఫీమేల్ వల్ల గొడవలు పడి మీరు దూరంగా ఉండడం, ఆ ఫీమేలే మీ పర్సన్ని కంట్రోల్ చేసి దూరం చేయడం, ఇలా ఈ ఈ ఈ వర్షన్ ఇది కొంతమందికి. కొంతమందికి మీ పర్సన్ని మీరే మీ పర్సన్ని మీరే ఏంటంటే గొడవ పడడం కానీ, ఇలా ఏదైనా కండిషన్ పెట్టడం, కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండమని, జెన్యున్గా ఉంటేనే రిలేషన్లో ఉండమని, లేకపోతే వద్దని మీరు కూడా కండిషన్లు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఉంటే వాళ్ళని వేరే వాళ్ళన్నా కంట్రోల్ చేయాలి. అలా లేదు అంటే మీరైనా మీ పర్సన్ని కరెక్ట్గా ఉంటేనే, అంటే మీరే దూరం పెట్టి ఉండాలి, వాళ్ళ బిహేవియర్ నచ్చక మీరే దూరం పెట్టి ఉండాలి, కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండి లేకపోతే లేదని. వన్స్ లేదా ఇంకొక వర్షన్, వాళ్ళు మిమ్మల్ని కొన్ని కండిషన్స్ ద్వారా వాళ్ళే మిమ్మల్ని ఇప్పుడు మాట్లాడొద్దని కానీ, కొంచెం గొడవలు పడి రూడ్గా మాట్లాడి దూరం చేసుకునే సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి. అంటే మీ మధ్య జరిగిన గొడవల వల్ల వాళ్ళు కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యి దూరం పెట్టడం అనమాట. సో కోపంగా రియాక్ట్ అయ్యి ఇలా కూడా అయి ఉండొచ్చు. ఏ వర్షన్ మీకు ఏది సెట్ అవుతుందో అది తీసుకోండి. సో అందరు చూస్తుంటారు కాబట్టి అన్ని పాయింట్స్ చెప్పాలి, ఒక కార్డ్స్కి చాలా మీనింగ్స్ ఉంటాయి. సో నా ఇంట్యూషన్ యూనివర్స్ ఏ చెప్పాలనుకుంటున్నారో అలా చెప్తాను, మీకు ఏ వర్షన్ సెట్ అవుతుందో అదే తీసుకోండి. ఇంకోటి, మీ పర్సన్కి కొన్ని డౌట్స్ కూడా ఉండుండాలి, భయాలు ఉండుండాలి, మీ దగ్గరకు వస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలనే భయం ఉండుండాలి. సో దానివల్లే ఈ పర్సన్ ఏంటంటే మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి భయపడుతున్నారు. కొంచెం భయం ఉంది, ఆ టెన్షన్ ఉంది, డౌట్లు ఉన్నాయి. ఈ పర్సన్కి ఈ పర్సన్ రావాలనుకుంటే రావచ్చు, కానీ మనసులో ప్రేమను పెట్టుకొని ఆగుతున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలనిపిస్తుంది, కానీ వీళ్ళు అంతగా తెగించలేకపోతున్నారు, అంతగా ముందుకు రాలేకపోతున్నారు కొన్ని డౌట్లు భయాల వల్ల. అలాగే సో మళ్ళీ మ్యారీడ్ వాళ్ళు కూడా గొడవలు పడి దూరం అయిపోయి మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే సేమ్ మళ్ళీ ఇలా మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఇదే ప్రాబ్లం రిపీట్ అవుతుందేమోనన్న భయం కూడా ఉంది మీకు కానీ వాళ్ళకి కానీ. ఇప్పుడు దూరంగా ఉన్నారు కానీ మళ్ళీ మాట్లాడుకోవాలనిపిస్తుంది. సో మళ్ళీ మాట్లాడుకోవాలనిపిస్తుంది. అలాగే ఇంట్రెస్ట్ ఉందండి. దూరం దూరంగా ఉండి స్పై చేసుకుంటున్నారు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీరు కనపడే పని అయితే మిమ్మల్ని దూరం నుంచి చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని చూస్తూ గమనిస్తున్నారు. లేదా ఆఫ్లైన్లో అయితే WhatsApp, Instagram, Truecaller, phone number ఇలా చెక్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఫేస్బుక్ ఇలాంటి యాప్స్లో మిస్ అవుతున్నారు, డెఫినెట్లీ మిస్ అవుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, మాట్లాడాలని ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ ఆలోచనలో మీరు ఇంకా తిరుగుతున్నారు. చాలా కన్ఫ్యూజన్ అండి. మీతో ఎలా మాటలు కలపాలి, మళ్ళీ ఎలా దగ్గరికి తీసుకోవాలి, మళ్ళీ రిలేషన్ ఎలా కంటిన్యూ చేయాలి, మీరు కోపంగా ఉంటే మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి, వాళ్ళు ఎవరైనా ద్వారా భయపడితే ఎలా వాళ్ళ కంట్రోల్ నుంచి తప్పించుకొని మీ దగ్గరికి రావాలి, ఎలా మళ్ళీ మీ రిలేషన్ కూల్ చేయాలి, మళ్ళీ మళ్ళీ మీ రిలేషన్ నార్మల్ చేయాలి. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. కానీ టోటల్గా ఈ పర్సన్కి మీతో కలిసి ఉండాలనేది విష్, వాళ్ళ కోరిక మళ్ళీ మీతో ఉండడమే. ఫైనల్గా మీ వైపే అడిగేస్తారండి వీళ్ళు. మీకు అస్సలు డౌట్ అవసరం లేదు. మీ విషయంలో వీళ్ళు ఎఫర్ట్స్ పెడతారు. మీరు వీళ్ళ లైఫ్లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు, అవన్నీ వీళ్ళకి తెలుసు. సో ఈ రిలేషన్ గురించి ఒకరు ఒకరు ఎఫర్ట్స్ పెట్టారండి. మీరు వీళ్ళకి ఎఫర్ట్స్ పెట్టారు, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు కూడా ఎఫర్ట్స్ పెట్టారు, మీతో మాట్లాడారు, మీకు టైం ఇచ్చారు, మీ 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 సంతోషం కోసం వాళ్ళు మీకు మీకు సంతోషాన్ని ఇవ్వడం కోసం వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేశారు, వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టారు, మీరు ఎఫర్ట్స్ పెట్టారు. ఆ ఎఫర్ట్స్ అన్నీ ఈ పర్సన్కి గుర్తొస్తున్నాయి, మళ్ళీ ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు రిలేషన్లో. సో ఫైనల్లీ ఇక్కడ కొంతమంది వేరే కంట్రీ ఉన్న వాళ్ళు, అంటే ఇక్కడ కంట్రీ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈ కంట్రీలో ఉన్న వాళ్ళే, లేదా కొంతమంది అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. ఎవరైతే అదర్ కంట్రీలో ఉన్నారో ఈ కంట్రీలో ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. అదర్ కంట్రీ అదర్ స్టేట్లో వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, లేదా ఆల్రెడీ మీ మీరు మీ పర్సన్ ఉంటుంటే కనుక మీకు కూడా వర్తిస్తుంది, ఓకేనా. ఇంకోటి, మీ పర్సన్ డైలమాలో ఉన్నారు కానీ వద్దామన్న ఆలోచనలోనే ఎక్కువగా ఉన్నారు. ఫైనల్లీ అసలు వాళ్ళు మీ దగ్గరికి రావాలనేదే వాళ్ళ కోరిక, వాళ్ళ సంతోషం. సో డెఫినెట్లీ వాళ్ళు మీ దగ్గరికి రాకపోతే వాళ్ళు బాధపడుతూ ఓవర్ థింక్ చేసుకుంటూ ఎలోన్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి ఒక ఇక్కడ మీరు లేకపోతే వాళ్ళు అసలు హ్యాపీగా లేరు. అండ్ వాళ్ళు ఓవర్ థింక్ చేస్తున్నారు, వాళ్ళు భయపడుతున్నారు, మిమ్మల్ని ఎక్కడ ఇలాగే వదిలేస్తే రిలేషన్ని మిమ్మల్ని ఎక్కడ కోల్పోతానన్న భయం వేస్తుంది. సో మిస్ అవుతున్నారు. ఇక్కడ వాళ్ళ మనసు ఏం బాగోలేదు, వాళ్ళు హ్యాపీగా లేరు. వాళ్ళు మనిషి ఒక చోట ఉన్నా మనసు మీ దగ్గర ఉంది. సో వాళ్ళు ఏంటంటే హ్యాపీగా లేరు కాబట్టి ఆ సంతోషం కోసం కొంత డేర్ చేసి మీ దగ్గరికి డెఫినెట్లీ వస్తారు వీళ్ళు. సో వీళ్ళకి ఆప్షన్స్ ఉన్నా సరే అవి లెక్కలేదు వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళతో పోల్చుకుంటే మీరు చాలా స్పెషల్. ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా మాట్లాడొచ్చు, టైంపాస్ మాటలు మాట్లాడి ఉండొచ్చు వీళ్ళు. కానీ వీళ్ళకి ఏంటంటే మీకు ఇచ్చే విలువ వీళ్ళు ఎవరికి ఇవ్వరు. అలాగే వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. సో ఈ పర్సన్కి మీతో ఉండే సంతోషం ఉంటుంది, వాళ్ళు తెలుసుకున్నారు కూడా. ఇతరులతో మాట్లాడితే ఎలా ఉంటుంది, మీతో ఉంటే ఎలా ఉంటుంది, మీరే వాళ్ళ మనసులో ప్రత్యేకం, మీరే వాళ్ళు వాళ్ళ మనసులో ఇంపార్టెంట్ అనేది కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఫైనల్లీ ఈ పర్సన్కి సంతోషం ఎక్కడుందంటే అది మీ దగ్గర ఉంది. సో ఆ సంతోషం కోసం మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ పర్సన్ వస్తారు, ఓకేనా? సో మీరు ఈ ఈ వ్యక్తి వైపు పరిగెత్తాల్సిన అవసరం లేదు. వన్ ఫైన్ మార్నింగ్ అంటారు కదా, అలాగే ఈ పర్సనే మీ దగ్గరకు వచ్చేస్తారు. ఏదో ఒక టైంలో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మీ దగ్గరికి డెఫినెట్లీ వస్తారు, మళ్ళీ మీతో ప్రేమగా వస్తారు. ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, ఇక లేట్ చెయ్యరండి. సో ఇక్కడ రివర్స్ రాలేదు కాబట్టి లేట్ చెయ్యరు, ఇంకా స్టెప్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఆఫ్టర్ ఈ ఫెస్టివల్ తర్వాత మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ మంత్ ఎండింగ్ లోపు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, గుర్తు పెట్టుకొని మరి. నేను అంటుంటాను కదా, ఆ వీడియో చూసిన తర్వాత ఈ మంత్ ఎండింగ్లో ప్రతి మంత్లో చెప్తాను కదా, మీ పర్సన్ వస్తే రీయూనియన్ జరిగితే కామెంట్ బాక్స్లో చెప్పండి అని. అలా వీడియో చూసిన తర్వాత ఎవరికైతే జరుగుతుందో వాళ్ళు మళ్ళీ కామెంట్ బాక్స్లోకి వచ్చి పెడుతున్నారు. So I'm really very happy, thank you. గుర్తు పెట్టుకొని మరీ పెడుతున్నారు కదా, thank you so much. ఇలాగే హ్యాపీగా ఉండాలి. ఎవరికైతే జరగలేదని డిసప్పాయింట్ అవుతున్నారో, నేను కూడా డిసప్పాయింట్ అవుతున్నాను మీతో పాటు, ఎందుకంటే జరగలేదని ఫీల్ అవుతున్నారు కదా. కానీ మీ పర్సన్ ఎనర్జీ స్లోగా ఉంది కాబట్టి జరగట్లేదు. బట్ మీ పర్సన్ ఎనర్జీస్ చేంజ్ అవుతాయి, కొంతమంది ఫాస్ట్గా, కొంతమంది స్లోగా, బట్ అందరికీ చేంజ్ అవుతాయి. కొంచెం ఓపికతో ఉండండి, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా అవుతుంటాయి, వాళ్ళు కూడా ఫోన్ చేసి మెసేజ్లు చేసి నాతో షేర్ చేసుకుంటారు. సో కొంతమంది లేట్ అవుతుందని ఫీల్ అవుతారు, బట్ లేట్ అయినా మన జరుగుతుంది అని చెప్పినప్పుడు డెఫినెట్లీ జరుగుతుంది. అది కొంచెం లేట్ అవ్వచ్చు, అంటే పర్సనల్ రీడింగ్ అయినా జనరల్ రీడింగ్ అయినా, ఓకేనా? సో మీకు ఇంకా క్లియర్గా కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే క్లియర్గా ఉంటుంది. అండ్ మీ పర్సన్ ఇక్కడ కొంతమంది రిలేషన్లు కొన్ని ఇయర్స్ రిలేషన్ కూడా అయి ఉండొచ్చు, పది పదిహేను సంవత్సరాల relation, college mates, school mates, classmates, ఇంకా ఏంటంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో ఒకే దగ్గర ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు, రిలేటివ్స్ కానీ, ఫీమేల్ ఫీమేల్ ఫ్రెండ్స్ కానీ, ఫీమేల్ మేల్ ఎప్పటి నుంచో పరిచయం, ఎప్పటి నుంచో రిలేషన్లో ఉన్న వాళ్ళు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్, కొంతమందికి ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, కొంతమంది డైవర్స్ అయిన వాళ్ళు, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న husbands, divorce case already divorce అయిపోయిన వాళ్ళు, లేదా డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సింగిల్ పేరెంట్ వీడియోస్ కూడా చూస్తున్నారు కొంతమందిలో. ఏజ్లో మీ పర్సన్ మీకంటే కొంతమందికి చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉండుండొచ్చు. మీ పర్సన్కి మెచ్యూరిటీ చాలా తక్కువగా ఉంటుందండి. మెచ్యూరిటీ చాలా తక్కువ, కోపం ఎక్కువ, ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ.
మనసులో ప్రేమ ఉంటుంది కానీ చెప్పకుండా సైలెంట్గా ఉంటారు. ఇక్కడ ఎవరన్నా ప్రేమ సైలెంట్గా ఉండే వాళ్ళైతే మీకు మీ పర్సన్ ప్రేమ ఉంటుంది కానీ చెప్పకుండా సైలెంట్గా ఉంటున్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఆ బాధను తట్టుకోలేక మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము ఫస్ట్. అయిపోయింది కదా. మీ ఎనర్జీ చెక్ చేసిన తర్వాత అప్పుడు రీయూనియన్ అది క్లారిటీ ఇస్తాను మళ్ళీ. ఇవి మీ ఎనర్జీస్ అండి. మీ పర్సన్ ఎనర్జీ ఇంతకు ముందు చాలా బాగున్నాయి కదా. సో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ సారీ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. అస్సలు మీ పర్సన్ని వదిలిపెట్టకూడదు అనుకుంటున్నారు. మీ పర్సన్ మీద మీకు చాలా అట్రాక్షన్ ఉంది, చాలా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ పర్సన్ మాయలో మునిగిపోయారండి మీరు చెప్పాలంటే. అంటే ఈ పర్సన్లో మునిగిపోయారు మీరు. ఈ పర్సన్ని మీరు మర్చిపోలేరు. చాలా చాలా ఈ పర్సన్ని ఊహించుకుంటూ ఉంటున్నారు, తలుచుకుంటూ ఉంటున్నారు, రొమాంటిక్గా తలుచుకుంటున్నారు, గుర్తొచ్చినప్పుడల్లా తలుచుకుంటున్నారు. ఈ పర్సన్తో హ్యాపీగా గడిపిన సంఘటనలు గుర్తు తెచ్చుకుంటున్నారు. మీ మీరు మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఈ పర్సన్ని వదలలేనంత బలహీనత ఉంది మీకు. సో చాలా ప్యాషనబుల్గా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్లో మీరు ఈ పర్సన్కి చాలా చేశారండి, ఎఫర్ట్స్ పెట్టారు. అలాగే ఈ పర్సన్కి ఈ పర్సన్ని మీరు వదులుకునే ఉద్దేశం అస్సలు లేదు. చాలా పాజిటివ్నెస్ అండి. మీ పర్సన్ మీకే సొంతం అనే పాజిటివ్నెస్ ఉంది. ఈ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తే చాలా ఫాస్ట్గా బాగుండు అనుకుంటున్నారు. ఎస్, మీరు ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు సైలెంట్ అయ్యారు. ఎందుకంటే why because వాళ్ళు కూడా సైలెంట్గా ఉండడం వల్ల మీరు సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు బ్లాకులు చేయడం వల్ల మీరు సైలెంట్గా ఉండొచ్చు, వాళ్ళు దూరం పెడుతున్న వల్ల మీరు సైలెంట్గా ఉండొచ్చు, వన్స్ వాళ్ళ బిహేవియర్ బ్యాడ్గా ఉండడం వల్ల మీరే సైలెంట్ అయ్యి ఉండొచ్చు. వస్తే వాళ్ళే వస్తారులే అన్న విషయంలో కూడా మీరు సైలెంట్ అయ్యారు. ఎందుకంటే ఆల్రెడీ మీరు చేజ్ చేశారు, ఎఫర్ట్స్ పెట్టారు, ఇంకా వస్తే వాళ్ళే రావాలి అన్న ఇదిలో మీరు సైలెంట్ అయ్యారు. కానీ సైలెంట్ అయినా వాళ్ళు వస్తారేమో అని చూస్తున్నారు. రాకపోతే మళ్ళీ ఒక యాక్షన్ మళ్ళీ తీసుకునే ఉద్దేశం ఉంది మీకు. వాళ్ళు వచ్చేదాకైనా మీరు చూస్తారు. ఓకేనా? సో మీకు ఒక క్లారిటీ కావాలి, ఈ రిలేషన్లో వర్కౌట్ అవుతుందా లేదా అనే క్లారిటీ కావాలి. చాలా ప్రేమ ఉందండి, కాకపోతే మిస్అండర్స్టాండింగ్ గొడవలు ఉన్నాయి. చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందో లేదో అని భయపడుతున్నారు. కానీ ఇది ఈ పర్సన్తోనే కమిటెడ్గా ఉండాలని ఉంది. మీరు కూడా మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎందుకు నేను అంతగా ఆలోచించి ఇది అవ్వాలి, చేసి చెయ్యాలి అని మీరు కూడా ఏంటంటే మీరు ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. అంటే ఈ పర్సన్ ఇప్పుడు మీ దగ్గర లేనప్పుడు మీరు ఏడ్చి కానీ ఏం ఉపయోగం, వస్తే ఈ పర్సనే వస్తారు. కొంచెం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. చాలా మీరు ఎమోషనల్, ఇక్కడ చాలా ఎమోషనల్. ఈ పర్సన్తో మీరు కూడా ఏంటంటే అయోమయంలో ఉన్నారు, డైలమాలో ఉన్నారు, జరుగుతుందా లేదా అని టెన్షన్లో ఉన్నారు. కానీ అలాగే మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా చాలా వరకు ప్రయత్నిస్తారు, చాలా వరకు కంట్రోల్ చేసేసుకుంటున్నారు ఇక్కడ మీ ఎమోషన్స్ని. ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది, అలా అని పదే పదే ఈ పర్సన్ రాకపోయినా మీరు ఈ పర్సన్ని పదే పదే లాగలేరు కదా. అలా అంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఇక సైలెంట్ అయిపోతుంటారు. అప్పుడప్పుడు ఈ పర్సన్ ఇంకా మాట్లాడితే మాట్లాడటమో లేదా అప్పుడప్పుడు కదిలించడమో చేస్తారు. ఎందుకంటే పదే పదే మీరు కూడా అంతగా దిగిపోవడానికి మీరు ఇష్టపడలేదు. ఓపికతో చూస్తున్నారు, బట్ మీకు ఓపిక ఉండట్లేదు. బట్ ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. చాలామంది ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. మీ పర్సన్ మీకు బాగా సోల్మేట్ లాగా అనమాట. ఇక్కడ పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. రీసెంట్ మ్యారేజ్ లేదా లవ్ స్టార్ట్ అయ్యి రీసెంట్ ఇయర్ రీసెంట్గా కొన్ని months or one year one and half year, కొంతమందికి చాలా ఇయర్స్, కొంతమందికి రీసెంట్ నెలలు కానీ సంవత్సరాలు కానీ. సో చూద్దాం, డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. రీయూనియన్ లేని వాళ్ళకి, నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ కలుస్తారా లేదా, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా, ఆల్రెడీ మాట్లాడుకుంటున్నా సరిగా మాట్లాడకపోతే మీ రిలేషన్ మళ్ళీ బాగుంటుందా, ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉంటారా లేదా అనేది కూడా చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఇప్పుడు అవాయిడ్ చేసుకుంటున్నారండి ప్రేమ ఉన్నా కూడా, మీరు మీరు వాళ్ళని కానీ వాళ్ళు మిమ్మల్ని కానీ, కానీ మళ్ళీ ప్రేమతో మళ్ళీ వస్తారు. చాలా ఓవర్ థింక్ చేసుకుంటున్నారు. సో సడన్గా యాక్షన్ ఉంటుంది. ఆర్గ్యుమెంట్స్ చేసుకోకుండా, ప్రేమ అంతా మనసులో దాచేసుకోకుండా, ఒకరి మీద ఒకరికి అనుమానాలండి. ఏదో దాచిపెట్టారు, ఏదో ట్రస్ట్ ఇష్యూస్, అనుమానాలు, మీ పర్సన్ ఏదో దాచిపెడుతున్నారన్న ఇది మీకు ఉండొచ్చు, భయాలు, ఇలాంటి టెన్షన్స్, ఏవో ఆర్గ్యుమెంట్స్, అనుమానాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ప్రేమను కూడా దాచుకొని తిరుగుతున్నారు మీ పర్సన్, మీరు కూడా దాచేస్తున్నారు. కానీ ఫైనల్లీ ఎంత సైలెంట్గా ఉన్నా మీ ప్రేమను మీరు వ్యక్తపరుచుకుంటారు. ఈ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ ముగిసిపోతాయి. సో మళ్ళీ రీయూనియన్ ఉంది. సో ఇప్పుడు ఎంత గొడవలు పడి మీ రిలేషన్ ఎంత గందరగోళంగా ఉందో మళ్ళీ ప్రశాంతంగా మీ బాధ, మీ గొడవలు అన్నీ పోయి మళ్ళీ ప్రేమతో మళ్ళీ దగ్గర అవుతారండి. సో మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు రిలేషన్ చక్కగా లేకుండా కొంచెం నిదానంగా మాట్లాడుకోకపోవడం కానీ, మిస్కమ్యూనికేషన్ కానీ, అలా డల్నెస్ ఉంటే కనుక మళ్ళీ రిలేషన్లో బ్రైట్నెస్ వస్తుంది, మళ్ళీ ఎఫెక్షనేట్గా మాట్లాడుకుంటారు, మళ్ళీ రొమాన్స్ వస్తుంది, మళ్ళీ ప్రేమగా ఈ రిలేషన్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే రియూనియన్ లేకపోయినా మళ్ళీ నో కాంటాక్ట్ లేకపోయినా మళ్ళీ కాంటాక్ట్ కాంటాక్ట్లోకి రావడం, రియూనియన్ జరగడం, మళ్ళీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంది. సో మీ పర్సన్ అయినా కాంటాక్ట్లోకి వస్తారు, లేదా మీరు వెళ్ళినా బాగా మాట్లాడతారు. ఫైన్, మీ మళ్ళీ కమ్యూనికేషన్ జరగడం, మళ్ళీ రొమాన్స్ రావడం, మళ్ళీ రిలేషన్లో ప్రేమగా చిగురించడం జరుగుతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజెస్ నెంబర్స్ కనిపిస్తాయి, triple two, triple four, triple five, triple three ఇలా ఏంజెస్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి, మీ లైఫ్లోకి హ్యాపీనెస్ రాబోతుంది అని సైన్ అనమాట. అలాగే మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తుంటారు, అది కూడా యూనివర్స్ పంపించే సైన్. ఇంకోటి ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి అండ్ హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.